హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? ఈ రోజైతే మనం ఈ వీడియోలో ఒక వైరల్ రెసిపీ గురించి చూడబోతున్నాం. అసలు దాని ప్రాసెస్ ఏంటి, చేశాక టేస్ట్ బాగుంటుందా లేదా, అసలు చెయ్యొచ్చా చేయకూడదా, ఇవన్నీ అయితే డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ అయితే అది వైరల్ రెసిపీ ఏంటో ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఈ ప్రాసెస్ చేయడానికి నేను బిస్కెట్స్ని తీసుకుంటున్నాను. నేను న్యూట్రీ చాయిస్ డైజెస్టివ్ బిస్కెట్ని తీసుకుంటున్నా. మీరు ఏ బిస్కెట్స్నైనా తీసుకోవచ్చు. అయితే దీన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని చక్కగా మిక్సీ పట్టేసుకోవటమే. ఇప్పుడు ఒక కేక్ మౌల్డ్ని తీసుకుని బిస్కెట్ పౌడర్ మొత్తాన్ని ఆ కింద అతికేటట్టు గట్టిగా దేంతో అయినా ప్రెస్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేయటమే. ఇప్పుడు చెప్పే రెసిపీకి ఈ స్టెప్ చాలా ఆప్షనల్. మీకు ఒకవేళ ఈ బిస్కెట్ పౌడర్ది నచ్చకపోతే ఈ స్టెప్ని స్కిప్ చేసేసి నెక్స్ట్ దాని నుండి కంటిన్యూ చేయండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని అందులో కొంచెం నీళ్ళు పోసుకొని దానికి తగినంత పంచదార వేసుకుని అందులో కోకో పౌడర్ కూడా వేసుకుని అస్సలు ఉండలు లేకుండా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులో టేస్ట్ కోసం కొంచెం డార్క్ చాక్లెట్ని వేసి, లేదంటే నార్మల్ చాక్లెట్నైనా వేసి అదంతా మిక్స్ అయ్యే వరకు కలిపేసుకోండి. ఇప్పుడు అదంతా కరిగిపోగానే మనం ఇందులోకి అగరగర్ పౌడర్ని వేస్తున్నాం. ఈ పౌడర్ మనకి సూపర్ మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది. ఒకవేళ మీ దగ్గర ఇది లేకపోతే ప్లెయిన్ చైనా గ్రాస్ అనేదైనా ఉంటే అదైనా వేసుకోవచ్చు. ఇవి వేయటం వల్ల అదంతా జెల్లీలాగా ఫామ్ అవుతుంది. అయితే ఇందులో మనం ఒక లీటర్ వాటర్ కానీ ఒక లీటర్ లిక్విడ్కి కానీ ఒక టూ అండ్ హాఫ్ త్రీ పెద్ద స్పూన్స్తో అగరగర్ పౌడర్ వేస్తే కానీ ఇది జెల్లీలాగా ఫామ్ అవ్వదు. ఇప్పుడు ఆ పౌడర్ అంతా కలిసేలాగా కలిపేసి ఒక రెండు మూడు నిమిషాలు స్టవ్ ఆన్ చేసి ఆ తర్వాత స్టవ్ ఆపేసేయండి. ఇప్పుడు అది చల్లారాక ఇందాక మనం కేక్ మౌల్డ్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, అది తీసేసి ఈ లిక్విడ్ అంతా అందులో వేసేయటమే. మర్చిపోకండి, చల్లారాక మాత్రమే వేయండి. ఇప్పుడు నేను స్టవ్ ఆపేసాక లిక్విడ్ చల్లారాక ఈ వీడియోని తీస్తున్నాను. ఫ్రిడ్జ్లో ఇందాక మనం పెట్టిన బిస్కెట్ పౌడర్ చూసారా, చక్కగా దగ్గరగా అయిపోయింది. ఇప్పుడు చల్లారిన ఈ లిక్విడ్ని కూడా అందులో వేసేసి కదల్చుకున్న ఫ్రిడ్జ్లో పెట్టేయండి ఒక అరగంట వరకు. ఇది కూడా గట్టిగా జెల్లీలాగా అయిపోతుంది. నెక్స్ట్ ఏంటి అనుకుంటున్నారా? ఇప్పుడు మనం ఒక ట్రాన్స్పరెంట్ జెల్లీని తయారు చేయకపోతున్నాం కాబట్టి సేమ్ ప్రాసెస్, కాకపోతే ఈసారి కోకో పౌడర్ వేయకుండా ఓన్లీ వాటర్తో మాత్రమే జెల్లీ తయారు చేయబోతున్నాం. దానికోసం కొంచెం వాటర్ తీసుకుని షుగర్ వేసి అది కరిగాక అగరగర్ పౌడర్ ఇందాకలానే సేమ్ ప్రాసెస్ రిపీట్ చేసి ఆ వాటర్ చల్లారాక, అగరగర్ వేసేసాక ఒక రెండు నిమిషాలు అయ్యాక వాటర్ చల్లారాక అప్పుడు మళ్ళీ కేక్ మౌల్డ్లో వేయబోతున్నాం. కాకపోతే ఈసారి మనం ఫ్రూట్స్ కూడా యాడ్ చేయబోతున్నాం కాబట్టి రండి ఫ్రూట్స్ కూడా కట్ చేసేసుకుందాం ఇది తయారయ్యేలోపు. దీనికోసం ఇలాంటి రకం ఫ్రూట్స్ మాత్రమే వేయాలి అని ఏం లేదు, కాబట్టి మీ ఇంట్లో ఏ ఫ్రూట్స్ ఉంటే అవి చిన్న చిన్నగా కట్ చేసి పెట్టేసుకోండి. మా ఇంట్లో ఏం ఫ్రూట్స్ ఉన్నాయో వాటిని బట్టి నేను కట్ చేసి పెట్టుకుంటున్నా. ఇప్పుడు అరగంట అయ్యాక ఫ్రిడ్జ్లో నుంచి కేక్ మౌల్డ్ తీసాను. చక్కగా జెల్లీలాగా ఫామ్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఫ్రూట్స్ వేసి మనం తయారు చేసుకున్న ట్రాన్స్పరెంట్ లిక్విడ్ని కూడా వేసేసి ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసేసుకుని ఆ తర్వాత కట్ చేసి సర్వ్ చేసుకుంటే వైరల్ రెసిపీ రెడీ అయిపోయినట్లే.
ఆగండి ఆగండి, ఇక్కడే అసలు రివ్యూ ఉంది. మామూలుగా అయితే నేను ఇక్కడితో ఆపేయాలి, చాలా బాగుంది ట్రై చేయండి, నేను తోపు తురుము అని ఫోర్స్ కొట్టాలి. కానీ నేను జెన్యున్ రివ్యూ ఇస్తున్నాను. అస్సలు ట్రై చేయకండి. ఎందుకంటే కొంచెం జ అగరగర్ పౌడర్ వేసినప్పుడు మొత్తం ఇరిగిపోయింది. నేను మీకు అది క్లిప్లో చూపించలేదు కదా, ఇప్పుడు చూపిస్తాను చూడండి. నేను దాని తర్వాత చాలా పౌడర్ వేసి, అంటే ఒక వన్ లీటర్ వాటర్కి నేనైతే ఒక బాక్స్ మొత్తం పౌడర్ వేసేసాను. ఆ తర్వాతే నాకు కొంచెం లిక్విడ్ లాగా వచ్చింది. కానీ టేస్ట్ అయితే అస్సలు బాగాలేదు, హెల్త్కి కూడా మంచిది కాదు. మరి అది అగరగర్ పౌడర్లో కంపెనీలో తేడానో లేకపోతే ఏంటో నాకు అర్థం కాలేదు. కానీ అసలు దీనికన్నా చక్కగా పరమాన్నం చేసి ఇంట్లో వచ్చిన వాళ్ళకి పెడితే మంచిది. ఇలాంటివేవో జెల్ క్రీమ్ అని, ఫ్రూట్ జెల్లీ కేక్లని, ఇలాంటివేవో చూడటానికి బాగుంటాయి కదా అంటే అంతంత అగరగర్ పౌడర్ వేసుకుని కేక్ తింటే హెల్త్కి ఏం మంచిదండి. సో నాకైతే ఇది పెద్ద నో. చూడటానికి ఏదో డిఫరెంట్గా ఉంది కానీ అసలు తినాల్సిన రెసిపీయే కాదు నా ప్రకారంగా. మరి మీరేమనుకుంటున్నారో నాతో కామెంట్స్లో తెలియచేయండి. మరి ఆ కేక్ ఎలా విడిపోయిందో కూడా నేను ఒకసారి మీకు చూపిస్తాను. ఎప్పుడైనా ఎవరైనా వస్తున్నప్పుడు సడన్గా ఇది ట్రై చేస్తే మొత్తం కొలాప్స్ అయిపోతుంది. అసలు మనకి వచ్చిన వాళ్ళకి సరిగ్గా పెట్టలేక లాస్ట్ మినిట్లో కంగారు కంగారు అయిపోతుంది. సో ఎప్పుడో మీకు వీలున్నప్పుడు ఒకసారి ట్రై చేస్తే ట్రై చేయండి, కానీ ఏదో రిలేటివ్స్కి పెట్టాలని ఇలాంటివి మాత్రం ట్రై చేయొద్దు. ఇది నా రివ్యూ.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.